ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరినప్పటి నుంచి పెట్టుబడులకు మార్గాలు సుగమం అవుతున్నాయని, ఈ సమయంలో రాష్ట్రాభివృద్ధిలో టాటా గ్రూప్ ఓ ముఖ్యమైన వాటాదారుగా కొనసాగుతుందనే చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే విశాఖలో టీపీఎస్ గురించి మంత్రి లోకేష్ వెల్లడించారు. ఈ సమయంలో చంద్రబాబు ఎక్స్ వేదికగా మరిన్ని ఆసక్తికర విషయాలు తెలిపారు. అవును, ఇటీవల ఏపీలో యువతకు గుడ్ న్యూస్ వినిపించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా టాటా సన్స్ బోర్డ్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్తో భేటీ అనంతరం ఏపీలో టీసీఎస్ క్యాంపస్ ఏర్పాటు చేయనున్నట్లు nara lokesh ప్రకటించారు. ఇదే సమయంలో వంద రోజుల్లోనే విశాఖలో టీసీఎస్ క్యాంపస్కు శంకుస్థాపన చేస్తామని స్పష్టం చేశారు. మరోపక్క తాజాగా సోమవారం నటరాజన్ చంద్రశేఖరన్తో చర్చించిన చంద్రబాబు మరిన్ని శుభవార్తలను ఎక్స్ వేదికగా షేర్ చేసుకున్నారు. ఇందులో భాగంగా పర్యాటక పారిశ్రామికాభివృద్ధికి ఊతమిచ్చేలా రాష్ట్రంలో మరో ఇరవై హోటళ్లను ఏబుపాటు చేయాలని టాటా సంస్థలకు చెందిన ఇండియన్స్ హోటల్స్ భావిస్తోందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. ఈ సందర్భంగా వివరాలు వెల్లడించిన చంద్రబాబు చంద్రశేఖరంతో జరిగిన సమావేశంలో కీలక రంగాల గురించి చర్చించినట్లు తెలిపారు. ఇందులో భాగంగా విశాఖలో కొత్తగా IT development centre ఏర్పాటుకు టీసీఎస్ కట్టుబడి ఉందని, సుమారు పదివేల మందికి ఉపాధి కల్పిస్తామని ఆయన చెప్పినట్లు తెలిపారు. వీటితో పాటు మరికొన్ని ప్రాజెక్టుల గురించి వెల్లడించారు. వీటితో పాటు టాటా పవర్ ఐదు వేల మెగావాట్ల పౌర పవన్ విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటు ద్వారా నలభై వేల కోట్ల పెట్టుబడులు పెడుతోందని, ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ టెక్లను వినియోగించి పరిష్కారాలను కనుగొనే విషయంలో సహకారం అందించడంపైన చర్చించినట్లు తెలిపారు.